రితు కోహ్లీ తమది 8-9 మంది ఉండే ఉమ్మడి కుటుంబమని, ఇక తను ఒక్కరే వంట చేస్తారని అంటున్నారు. రోజులో 3 పూటలు 3 రకాల వంటలు చేయాల్సి వస్తోందట. మరియు కొన్ని వీడియోలు మాత్రమే చూడగలుగుతారు. వంట చేయాలి కాబట్టి వీడియోల్ని కూడా తక్కువగా చూడగలుగుతారు. ఇకపోతే ఆచార్య గారు, మీ వీడియోలలో మహిళలు కూడా స్వావలంబన సాధించాలి, ఉద్యోగం చేసుకోవాలని అంటున్నారు కదా. నాకు కనీసం మీ వీడియోలు చూసేందుకే సమయం లేదు, ఉద్యోగం ఎలా అని అంటున్నారు. ఇంకా నేను ఏం చెయ్యలేను, ఏమి చదవలేను. మీరు చెప్తారు కదా వ్యక్తిగత వికాసం కోసం ఆటలు ఆడాలి, ఇంకా మరెన్నో పనులు చెయ్యాలి అని. కానీ నేను అవి ఏవీ చెయ్యలేను. నేను చేసేదొక్కటే, అదే ఎక్కువగా వంట చేయడమని ఆమె అంటున్నారు. ఎందుకంటే పెద్ద కుటుంబం, ఇంకా రకరకాల వంటకాలు చేయాల్సి ఉంటుంది. అది 3 పూటలు, అలా రోజులో 8 నుండి 10 గంటలు వంటగదిలోనే గడిచిపోతాయి. ఇంకా ఆవిడ ఏమంటున్నారంటే, మీ వీడియోలు నేను చూశాను. మీ వీడియోలలో మీరు అన్నట్టుగా మహిళలు కేవలం వంటింటికే పరిమితం కాకూడదని అది చూసి నా సమస్యను కుటుంబ సభ్యులందరికీ చెప్పాను. అందుకు మా కుటుంబ సభ్యులు అన్నిటికంటే ఉత్తమమైంది సేవ చేయడమే అని. ఇలాగే నువ్వు సేవ చేస్తూ ఉంటే నువ్వు ముక్తిని పొందగలవని నాకు సర్ది చెప్పారు. అయితే ఆచార్య గారు, ఉద్యోగం సద్యోగం మాట అటుంచండి, మీ వీడియోలు చూడాల్సిన అవసరం లేకుండా నేను ఇలా సేవ చేసుకుంటూనే ఉండాలా అన్నది నా ప్రశ్న. సేవ చేయడం సరైనదే, కానీ ఎవరి సేవ చెయ్యాలి? ఎందుకోసం సేవ చెయ్యాలి? సేవలు చేస్తున్నట్లయితే ఎవరో ఒకరు కూర్చొని ఆ సేవలను పొందుతున్నట్లే కదా. మీరు సేవ చేస్తున్నారు, మీ దగ్గర సేవలు చేయించుకునేవారు దాంతో లాభపడుతున్నారు. ఇలా సేవలతో లాభపడిన వారే మీకు ఇలాంటి మాటలు చెప్పి మాయ చేయడం లేదు కదా. అలా అయితే ఇది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయిపోతుంది. COI, the one encouraging towards service is also the recipient of service. మిమ్మల్ని మాటిమాటికి సేవ చేయమని చెప్పేవారే సేవ చేయి, నా సేవ చేయి, నాకు సేవ చేయమని ఇలా సైగ చేసి చెబుతున్నారు.
ఒకవేళ సేవ చేయడంతోనే ముక్తి దొరుకుతుందనుకుంటే అయితే సరే, బయట ఎందరో అనాథులు, ఆశ్రయం లేనివారు, ఆదరణ కరువైన వారు ఉన్నారు. రోడ్లపై నిరాదరణకు గురైన పశువులు ఉన్నాయి. వీళ్ళంతా ఎంతో ఆసక్తులుగా ఇంకా చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. వీరికి మీ సేవ ఎంతో అవసరం. మీరెందుకు వారి సేవ చేయరు మరి? ఎవరైతే మహిళలను ఎప్పుడూ సేవలో తరించాలని అంటుంటారో నేను వారి మాటలతో ఏకీభవిస్తాను. నిజంగా నేను వారి మాటలతో ఏకీభవిస్తాను. అలాంటప్పుడు ఎవరైతే ఎంతో దీన దుర్భర పరిస్థితులలో బాధలో ఉంటారో అలాంటి వారికి మహిళల్ని సేవ చేయనివ్వండి. మీరెందుకు సేవ చేయించుకుంటున్నారు? చూడండి సోదరి రీతు గారు, మీరు 8-9 మంది ఎవరికైతే మీ వంట వండి తినిపిస్తున్నారో వారు నిజంగానే దీనమైన దుర్భరమైన పరిస్థితుల్లో బాధపడేవారైతే అది వేరే విషయం. లేదా వీరంతా చిన్న చిన్న పిల్లలైతే అది వేరే సంగతి. పాపం చిన్న చిన్న పిల్లలు, పసివారు, ఇంట్లో 9 మంది పిల్లలున్నారు, మీరేమో వారి అమ్మగారు. అలాంటప్పుడు మీరు ఈ 9 మంది కోసం వంట చేయాలి, తినిపించాలి మరి. లేకపోతే వారు ఆకలితో అలమటించిపోతారు. నేను ఈ విషయంలో ఏమీ మాట్లాడను. అలా కాక ఈ 9 మంది కూడా రోగులైతే, ఎంతో వయసైన వారు, అనారోగ్యంతో ఉన్నారంటే నేను అసలేమీ మాట్లాడను. మీరు వారికి వండి వార్చండి, సేవలు చేయండి, ఎందుకంటే వారికి మీ సేవల అవసరం ఎంతో ఉంది గనుక. కానీ ఈ 9 మంది ఎవరసలు బాగా కండలు పెంచుకున్న వయస్కులు కారు కదా. మీరు వంట చేస్తూనే ఉంటారు, ఈ 9 మంది తింటూనే ఉంటారు. మీరు 8-10 గంటలు వంటగదిలోనే గడుపుతారని మీరు అన్నదాని ప్రకారము వారందరూ పిల్లలైతే కారనిపిస్తోంది. మీరింత పెద్ద మొత్తంలో వంట మీరు పిల్లల కోసమైతే చెయ్యరు కదా. 3 పూటలు 3 రకాలుగా వండాలి, ఒక్కొక్కరికి వారు కోరిన ఒక్కో రకం వంట కావాల్సి ఉంటుందని మీరు రాసిన దానిలో తెలిపారు. పిల్లలైతే ఇన్ని రకాల వంటలను కోరరు కదా. ఒకవేళ వారు అలా కోరితే వారిని కాస్త గదమాయించి ఏం చేశానో అదే తినండి అని చెప్పొచ్చు. ఒకరేమో ఈరోజు దోశ చేయాలని, ఇంకొకరేమో నాకు పూరీ కావాలి అని అంటారు. అసలు ఇంతకు వీళ్ళెవరు? మీరు వారి కోసం పూరీ దోశ కూడా చేయాల్సి ఉంటుంది. దానికి మీరేమైనా అంటే మీరు చేసేది సేవ అని జవాబిస్తారు. ఇలా రకరకాల తిండి తినాలనే ఆశలున్న వారెవరో గాని వారి వంటను వారే ఎందుకు చేసుకోరు? లేకపోతే వారి పని మీరు చేసిన వంటలను మింగి తాపీగా బయటికెళ్ళి రకరకాల పనులను చేసుకోవడమేనా? ఇంకా వారు చేసే పనులలో వారు అన్ని రకాలుగా చక్కగా రాణిస్తున్నారు. మీరు మాత్రం వంటగదిలోనే మగ్గిపోతున్నారు.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు వంట వండి పెట్టే ఈ 8-9 మంది ఒకవేళ ముసలివారో అనారోగ్యంతో ఉన్నవారో అయితే మీరు తప్పకుండా వారికి వంట వండి పెట్టండి, అలా చేస్తూనే ఉండండి. ఒకవేళ ఈ 8-9 మంది చిన్నపిల్లలైతే మీరు వంట చేసి తినిపించాలి వారికి, ఇలా చేయాల్సిందే. ఈ విషయంలో నేను మీ తోడుంటాను. కానీ ఒకవేళ వీళ్ళు అనారోగ్యంతో సమర్థులైన బలవంతులైతే మీ వయసు వారు లేదా మీకన్నా చిన్నవారు యుక్త వయసు వారైతే అప్పుడిది ఎలాంటి వ్యవస్థ? ఇది ఎక్కడి న్యాయం? మీరు పుస్తకాలు చదువుతూ రోజులో కనీసం 1-2 గంటలు గడిపే సమయము కూడా మీకు ఇవ్వట్లేదు. మీకు న్యూస్ పేపర్ చదివేందుకు, ఏదైనా మేధను పెంచే వీడియో చూసేందుకు, ఇంటి నుండి బయటకు వెళ్ళి ఏదో ఒక కోర్సు చేసుకునేందుకు, మీరు పార్ట్ టైం కొద్ది సమయం కోసమైనా సరే చిన్న గొప్ప ఉద్యోగం చేసుకునేందుకు మీకు సమయం ఇవ్వడం లేదు. మీతో ఎలాంటి సేవలు చేయించుకుంటున్నారు? వారికి సేవలు చేయడం మీ ధర్మమైతే మీకు సేవలు చేయడం వారి ధర్మం కాదా? లేదా స్త్రీ పురుషుల విషయంలో ధర్మం వేరువేరుగా ఉంటుందా? పురుషుల ధర్మం విషయానికొస్తే అది మేయడమేనా? ఎంత మేస్తే అంతలా మోక్షం వైపుకి ముందుకెళతారా? ఇక స్త్రీలు వంట వండి తినిపించడమేనా? ఎంత ఎక్కువ వండి పెడితే అంత ముక్తిని పొందుతుందా? నేను వంట చేయడాన్ని హీనమైన పనిగా ఎప్పుడూ అనుకోను. విమర్శలు చేయడం మొదలు పెట్టకండి. మనం ఇక్కడ బోధ్స్థల్లో ఉన్నాం. ఇక్కడ వంటలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. నేను కూడా చేస్తాను. మన దేహం భోజనంతోనే పనిచేస్తున్నప్పుడు ఆ భోజనాన్ని చేయడం హీనమైన నీచమైన పని ఎందుకవుతుంది? నాకు వంట చేయడంలో ఎలాంటి సమస్య లేదు. కానీ మీకు వంట వండడం తప్ప మరో పని చేసుకునేందుకు అవకాశమియ్యని ఈ వ్యవస్థ ఎలా ఉందనేదే సమస్య నాకు. అయితే వంట చేయడం ఎంతో అవసరమే. ఎందుకు అవసరమంటే ఈ శరీరం కోసం.
కానీ దానివల్ల ఎంతో కొంత ఉపయోగమైతే ఉంది. నేను వంట చేస్తానంటాను, ఎందుకంటే మనకు తెలుసు వంట చేయాల్సి ఉంటుందని, దేహం తిండిని కోరుకుంటుందని, దానివల్ల ఉపయోగం ఉంటుందని తెలుసు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన పని తిండి అయిపోలేదు కదా. ఇప్పుడు నేను మీ ముందు కూర్చుని ఉన్నాను. మీరేదో ప్రశ్నను అడిగారు. నేను లేచి నేను వంట చేయాలని వెళ్ళిపోతే మీకెలా ఉంటుంది? ఈ ఆచార్య పెద్ద మూర్ఖుడని అనుకుంటారు. వంట చేయాలా లేదా ఇలాంటి సమావేశంలో పాల్గొనాలో ఏది ముఖ్యమో కూడా తెలియదేనకి. వంట చేసుకోవడం దేహానికి అవసరం. ఇంకా జీవితంలో మిగిలిన పనులన్నీ చేతన మానసిక ఎదుగుదల కోసం అవసరం. మీ మొదటి గుర్తింపు మీ దేహం కాదు, మీ మొదటి గుర్తింపు మీ చైతన్యం. ఎప్పుడైనా మీకు దేహానికి అవసరమైన పనులను వయస్సుకి అవసరమయ్యే పనులతో పోల్చి చూసినప్పుడు మీరు మనసుకు సంబంధించిన పనులకే పూర్తిగా ప్రాధాన్యత ఇవ్వాలి. విషయం అర్థమైందా? అంటే దీనర్థం మీరసలు తినకండి, వంట చేయకండి అని కాదు. నేను పోల్చి చెబుతున్నాను. నేను ప్రతి విషయానికి వాటి నిజమైన స్థానాలలో ఎలా ఉంచాలో చెబుతున్నాను. తినే తిండికి కూడా ఒక స్థానము ఉంది. వంట చేయడానికి కూడా ఒక స్థానము ఉంది. మీ చేతనత్వాన్ని ఉన్నత స్థాయిలో నిలిపి మీ జీవితాన్ని చక్కగా జీవించేలా చేసే మరెన్నో పనులకు అంతకుమించి పెద్ద స్థానము ఉంది. కానీ ఒకవేళ వంట చేసుకుంటూనే ఉన్నతమైన పనులు చేసే సమయమే దొరక్కపోతే అలాంటి వంట ఏం చేసుకోను? విషయం అర్థమవుతోందా? ఇంట్లో అందర్నీ ఒకచోట చేర్చండి. అక్కడ కాస్త న్యాయబద్ధంగా, నిజాయితీగా మాట్లాడగలగాలి. అప్పుడు ఇక్కడున్న వారిలో వంటగదిలోకి రాలేనంత అనారోగ్యంతో బలహీనంగా ఎవరున్నారు అని అడగండి. ఒకవేళ మీరు తప్ప ఏ ముగ్గురో నలుగురో మీలాంటి వంట తెలిసినవారు లేదా నేర్చుకోగలిగేవారు ఉంటే అలాంటప్పుడు అందరూ వంతుల వారీగా వంట చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే దానివల్ల మీపై ఉన్నటువంటి ఈ వంట పని భారం తగ్గాలి. మీరు చేయండి, అలాగే వేరే వారిని కూడా చేయనివ్వండి. ఇదే సరైంది, ఇంకా న్యాయబద్ధమైంది కూడా. ఇక మీకు మిగిలిన సమయాన్ని నిద్రకు, దాంతోపాటు అల్లరి చేసేందుకు, గాసిప్స్ కోసం గడపకూడదు. ఆ సమయాన్ని మీ వ్యక్తిగత ఇంకా అంతరంగ వికాసం కోసం ఉపయోగించాలి. సరేనా రీతు గారు?